Praise lord. మీ అందరికి వందనాలు. దేవుని పరిశుద్ధ గ్రంథంలోంచి లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనం కానించి దేవుని వాక్యాన్ని చదువుకుందాము. మొదటగా చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని చదువుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన దేవానికి వందనాలు ప్రభువా. మీరే వాక్యం ద్వారా మాట్లాడండి, బలహీనరాలను బలపరచండి. ఈ వాక్యం అనేక మందికి ఆశీర్వాదకరంగా మీరు మార్చి వారి హృదయాలను వాక్యం నింపి మహిమ మీరు పొందమని యేసు నామములో ఈ మనవులను అడిగి పొంది ఉన్నాను ప్రియమైన పరలోక తండ్రి, ఆమేన్. మరియు ఆషేరు గోత్రికురాలును ఫనూయేలు కుమార్తెనైన అన్నా అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వం మొదలు 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై 84 సంవత్సరములు విధవరాలయుండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ ఘడియలోనే లోపలికి వచ్చి దేవుణ్ణి కొనియాడి యెరూషలేము విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయన గూర్చి మాట్లాడుచుండెను. Praise lord. చూడండి, ఇక్కడ ఈ వాక్యంలో ఆషేరు గోత్రికురాలైన అన్న ఆమె పెనిమిటితో 7 సంవత్సరాలే కాపురం చేసింది. 7 సంవత్సరాలు సంసారం చేసి బహుకాలం గడిచిందై 84 సంవత్సరాలు విధవరాలైందంటండి. విధవరాలుగా ఉంది. కానీ ఆమె దేవాలయాన్ని విడిచిపెట్టలేదండి. హల్లెలూయా. దేవాలయాన్ని విడిచిపెట్టకుండా రెయ్యింబగళ్ళు కూడా దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థన అంటే ఉపవాస ప్రార్థనకి వెళ్ళేది, దేవుని పరిచర్యలో పాల్గొనేది. కొంతమంది భర్త లేకపోతే పరిచర్య చేయటానికి అమ్మో చూసేవాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, భర్త లేడు కదా, దేవుని మందిరానికి వెళ్ళామనుకోండి మనల్ని ఏదైనా అనుమానిస్తారేమో, ఎవరైనా నిందలు వేస్తారేమో అని చెప్పి కొంతమంది దేవుని మందిరానికి వెళ్ళటానికి కూడా వెళ్ళరు, పరిచర్యలో పాల్గొనరు. ఇదొక మాట చెప్తారు, నన్ను ఏమన్నా అంటారేమో జనం అని చెప్పేసి నేను అందుకే రావట్లేదు అంటారు. కానీ ఈమె కన్యత్వం మొదలుకొని చూడండి 84 సంవత్సరాలు వరకు కూడా దేవాలయాన్ని ఏం చేసింది ఆమె? విడవక దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థనలో, జాగరణలో, దేవుని పని చేయటంలో ఎంతగా ఆమె పాల్గొందో, ఎంతగా దేవునికి సేవ చేస్తుందో. ఉపవాస ప్రార్థన అంటే వెళ్ళరు చాలామంది. ఎందుకు ఆదివారం ఆరాధనకైతే వస్తాం కానీ ఉపవాస ప్రార్థనలో అయితే ఎక్కువసేపు గడపాల్సి వచ్చింది, ఉపవాసం ఉండాల్సి వచ్చింది కాబట్టి మేము ఉండలేము. అసలు ఉపవాస ప్రార్థనలో నువ్వు ఆ ప్రార్థనలో పాల్గొంటే ఎంత శక్తి వచ్చిద్దో నీకు. ఆత్మీకంగా కూడా వాక్యం ద్వారా బలపరచబడతావు. నువ్వు ఉపవాస ప్రార్థనలో పాల్గొన్నప్పుడు నీకు శరీరం మీద కూడా జయం వస్తుంది. ఈమె 84 సంవత్సరాలు వృద్ధురాలయ్యుండి కూడా దేవుని సన్నిధిలో ఉపవాసాలతో మేలుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటంలో ఆమె దేవాలయాన్ని విడిచిపెట్టలేదంటండి. ఇంకా కొంతమంది అయితే దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు కనుక భర్త కనుక చనిపోతే ఏమంటారు? దేవుడు నాకు ఎంత అన్యాయం దేవుడు చేశాడో కాబట్టి నేను దేవుని మందిరానికి వెళ్ళను, దేవుని సన్నిధికి వెళ్ళను, నాకు ఇంత నష్టం కలిగింది కాబట్టి. ఉపవాస ప్రార్థనలో ప్రతి ఒక్క కూడికలో ఉంటున్నప్పుడు ఏదైనా చిన్న నష్టం కలిగిందనుకోండి, ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, ఇరుకు వచ్చిందనుకోండి, ఏం చేస్తారు? నేను ఎంత ప్రార్థనలో ఉంటున్నా, నాకు ఎందుకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి అని చెప్పేసి ప్రార్థనకి వెళ్ళకుండా ఆగిపోయే వాళ్ళు ఉన్నారు. కానీ ఏమో చూడండి, విధవరాలు అయ్యుండి కూడా దేవాలయాన్ని విడిచిపెట్టలేదు, ప్రార్థన మానలేదు, ఉపవాసాలు మానట్లేదు, దేవుని సన్నిధిలో గడుపుతూ దేవుని పరిచర్య చేస్తుందండి. దేవాలయాన్ని విడిచిపెట్టట్లేదు. ఈరోజు నీ భక్తి ఆ విధంగా ఉందా? దేవునికి సమీపంగా నీవు ఉన్నావా? చూడండి, క్రమంగా దేవుని సన్నిధికి వెళ్ళేవాళ్ళు, క్రమంగా ప్రార్థనలో పాల్గొనేవాళ్ళు, క్రమంగా దేవుని వాక్యం చదివేవాళ్ళు, క్రమంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాళ్ళు ఆత్మీయ జీవితంలో బలంగా ఉంటారు.
కాబట్టి అలా ఎవరైతే దేవునికి సన్నిధిలో బలముగా ఉంటారో వారు దేవుని కొరకు వాడబడతారు. కాబట్టి దేవుని సన్నిధిలో ఈ అన్నా ప్రవక్తి ఏ విధంగా దేవాలయాన్ని విడిచిపెట్టలేదో అలాగా దేవాలయాన్ని విడిచిపెట్టకుండా ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. Praise the lord. మన బైబిల్ గ్రంథంలో యోబు భక్తుల గురించి కూడా యోబు గ్రంథంలో మనం చదివినప్పుడు ఆ భక్తుడి గురించి మనకు తెలియపరచబడింది. యోబు ఊజు దేశం అంతట్లోనే తూర్పు దిక్కున జనులందరూ అంతటికంటే కూడా గొప్పవాడుగా ఉన్నాడు, ధనవంతుడిగా ఉన్నాడు. యోబు యథార్థవంతుడిగా ఉన్నాడు, న్యాయవంతుడిగా ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించిన వ్యక్తిగా ఉన్నాడు. అయితే సాతాను దేవుణ్ణి ప్రేరేపించడం జరిగింది. ఒకసారి దేవదూతలు ఆరాధన చేస్తూ ఉంటే సైతాను కూడా వెళ్ళింది. అక్కడ దేవుడు గమనించాడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చాను నేను అని చెప్పింది అపవాది. ఏం చేస్తుందంటే అపవాది భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చానన్నప్పుడు, నా సేవకుడైన యోబు గురించి ఉన్నావా? అతను యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించిన వాడు అని దేవుడు ఆ మాట అన్నప్పుడు సాతాను అంటది, ఏ ఊరకనే యోబు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అయ్యాడా? అతనుకున్న ఆస్తిని తీసి అంటే సరే అని చెప్పేసి అతని ప్రాణం మీద మాత్రం అధికారం ఇవ్వకుండా అతని ఆస్తి తీసేయమన్నప్పుడు ఒక్క రోజులో అతనుకున్న ఆస్తి అంతా పిల్లలు 10 మంది పిల్లలను చంపేసింది, ఆస్తి అంతా పోయింది. పోయినప్పుడు కూడా యోబు నోటి మాట చేత కూడా పాపం చేయలేదంట. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామము స్తుతి కలుగునుగాక అన్నాడు. అయితే ఆ తర్వాత శరీరానికి రోగం పెట్టింది. భార్య ద్వారా, భార్యను ప్రేరేపించి భార్య ద్వారా కూడా మాట్లాడింది, ఇంకనూ యథార్థత వదలకుండా ఉంటావా? దేవుణ్ణి దూషించి మరణం కారాదు, ఇంకా యథార్థత యథార్థత, దేవుడు, భక్తి, ప్రార్థన ఇదంతా ఏంది? ఇన్ని నష్టాలు జరుగుతుంటే మనకి ఇలాంటి మాటలు వినపడతాయి.
ఆ మాట అన్నప్పుడు యోబు ఒక్కటే మాట అన్నాడు, దేవుడు మేలు చేసినప్పుడైనా కీడు చేసినప్పుడు అనుభవింపతగదా, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాం అని చెప్పి అన్నాడు. అయితే యోబు తన భక్తిలో మార్పు రాల. బూడిదలో కూర్చుండి కూడా చిల్ల పెంకుతో శరీరాన్ని గోక్కుంటా కూడా ఆ ఒంటి నిండా బాధగల కురుపులు పెట్టినా కూడా అపవాది చిల్ల పెంకుతో గోక్కున్నాడంట. అయినప్పటికీ నోటి మాట చేత కూడా పాపం చేయాల. మనమైతే ఎవరన్నా ఇస్తానన్న డబ్బులు ఇవ్వకపోయినా ఆ విషయంలో కూడా దేవుడు ఇంత అన్యాయం చేశాడు, నేను ఆయన అడిగే డబ్బులు నాకు ఇవ్వలేదు, ఇది పెద్ద అన్యాయంలా కనపడిద్ది మనకి. తర్వాత ఎవరన్నా అనవసరంగా ఒక మాట నిన్నంటే అవసరమైతే చర్చి అయినా మానేస్తావు. ఎవరన్నా చిన్న నింద వేస్తే దాన్ని అడ్డు పెట్టుకొని చర్చి మానేస్తావు. బాగా ధనం ఎక్కువగా వచ్చినా తీరిక లేదని చర్చి మానేస్తాం. ఏదైనా చిన్న నష్టం కలిగితే నువ్వు బాగా ఎక్కువ ప్రార్థన చేస్తున్నప్పుడు ఎక్కువ శోధన వచ్చినా, ఎంత ప్రార్థన చేస్తే ఇంత శోధన వచ్చింది కాబట్టి అని చెప్పి నువ్వు చర్చి మానేస్తావు. అయితే యోబు ఆ విధంగా చేయలేదు. నోటి మాట చేత కూడా పాపం చేయకుండా దేవుణ్ణి స్తుతించాడు. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామకి స్తుతి కలుగునుగాక అని అన్నాడు. ఆ తర్వాత యోబు రెండింతలుగా ఆశీర్వదించబడ్డాడు. అన్న విధవరాల ఇంటి కూడా దేవాలయాన్ని విడిచిపెట్టలా, ప్రార్థన మానలా. చూడండి, మనం ఒక్క మాట గమనిస్తే ఆమెకు భర్త లేడు, విధవరాలు, యవ్వన కాలం మంది 7 సంవత్సరాలు పెనిమిటితో సంసారం చేసిన తర్వాత చనిపోయాడు. అలాంటప్పుడు దేవుని మందిరానికి పోతే ఎన్ని నిందలు వస్తాయండి? భర్త లేడని తెలిస్తే ఎంతమంది ఎన్ని మాటలు అంటారు? కావాలని అనేవాళ్ళు కూడా ఉంటారు, నలుగురిలో అవమానపరిచే వాళ్ళు ఉంటారు. కానీ ఆమె దేవాలయాన్ని విడిచిపెట్టలేదండి, ఏ కారణం చేత కూడా విడిచిపెట్టలే. రెయ్యం పగళ్ళు కూడా దేవుని సన్నిధిలో ఉంది. నువ్వు రెయ్యం పగలు దేవుని పరిచర్య చేస్తావా? ఎవరన్నా మధ్యలో ఒక మాట అంటే చేసే పరిచర్య ఎలా వదిలిపెట్టిపోయేవాళ్ళు కూడా లేకపోలేదు. ఈమె కన్యత్వం మొదలుకొని 84 సంవత్సరాల వరకు అలా నమ్మకంగా ఉంది. కాబట్టి యోబు కూడా నష్టం కలిగిన మరి కీడు వచ్చినా ఆయన భక్తి మారలేదండి, యథార్థత మారలేదు. కాబట్టి మనం ఎలాగున్నాం, మన భక్తి ఎలాగుంది? యోబులాగా రెండింతల ఆశీర్వాదం పొందుకునే వ్యక్తిగా నీవు ఉండాలి అంటే నోటి మాట చేత కూడా పాపం చేయకూడదు. కొంతమంది నోటిని స్పీడ్గా వదిలేస్తారు మాటలు.
మళ్ళీ దేవుని మందిరానికి వెళ్తారు, ప్రార్థన చేస్తారు. నోటికి కళ్ళెం ఉండదు, కళ్ళెం ఉండదు నోటికి. కాబట్టి దేవుని మాటలు మనం ఎప్పుడు కూడా వినేవారుగా, వినుటకు వేగిరపడేవారుగా, మాట్లాడుటకు నిదానించేవారుగా, కోపపడుటకు నిదానించేవారుగా ఉండాలి. అక్కడ యోబు నోటి మాట చేత కూడా పాపం చేయకుండా మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడే అన్నాడే కానీ ఇంకా అక్కడ ఇద్దరు వాదనలు ఆడుకుంటా చాలాసేపు అలా గొడవలు అవుతూ ఉన్నాయా అక్కడ? అందుకని కోపాన్ని మానాలి, ఆగ్రహాన్ని విడిచిపెట్టాలి. యోబుకు మళ్ళీ నోటి మాట చేత కూడా పాపం చేయకుండా దేవుని సన్నిధిలో స్తుతించే వ్యక్తిగా ఉండాలి. ఈ అన్నాకు మళ్ళీ దేవుని సన్నిధిలో ప్రార్థన విడవక, దేవాలయాన్ని విడవక, ఉపవాస ప్రార్థనలో పాల్గొంటూ దేవుని సన్నిధిలో బలముగా ఆత్మీయతలో ఉండే వ్యక్తిగా ఉండాలి. అప్పుడు నీవు దేవునికి సమీపంగా ఉండే వ్యక్తిగా ఉంటావు. ఇగో యోబుకు మళ్ళీ రెండింతల దీవెన పొందుకునే వ్యక్తిగా నీవు ఉంటావు. ప్రైజ్ లార్డ్. ఈ మాటలు దేవుడు దీవించును గాక. మీ అందరికీ.